అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ వర్షాని. ఈరోజు నేను వాడపల్లిలో ఉన్నాను. వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని అంటున్నారు, విన్నాను. సో నేను కూడా నమ్మాను. నేను లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. నేను అనుకున్న అన్నీ వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగాక నాకు అన్నీ నేను అనుకునే అన్నీ జరిగాయి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వెయ్యి రెట్లు పెరుగుతూనే వస్తున్నారు నేను వచ్చిన చూసినప్పటి నుంచి. సో ఇక్కడికి వస్తే మీరు అనుకున్న అన్నీ జరుగుతాయి. తప్పకుండా మీ ఫ్యామిలీతో వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. నమస్తే. అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ వర్షాని. ఈరోజు నేను వాడపల్లిలో ఉన్నాను. వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని అంటున్నారు, విన్నాను. సో నేను కూడా నమ్మాను. నేను లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. నేను అనుకున్న అన్నీ వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగాక నాకు అన్నీ నేను అనుకునే అన్నీ జరిగాయి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వెయ్యి రెట్లు పెరుగుతూనే వస్తున్నారు నేను వచ్చిన చూసినప్పటి నుంచి. సో ఇక్కడికి వస్తే మీరు అనుకున్న అన్నీ జరుగుతాయి. తప్పకుండా మీ ఫ్యామిలీతో వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. నమస్తే.